రైట్ నా.
ఈరోజు రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా డెబ్బై ఐదో జయంతి సందర్భంగా పామిడి పట్టణంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున విగ్రహం దగ్గర పాల్గొని పాలాభిషేకం చేసి పూలమాలతో జయంతి ఘనంగా చేయడం జరిగింది. అందులో భాగంగానే పామిడి గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు, బ్రెడ్డు, పండ్లు కూడా ఇచ్చి రోగులందరికీ కూడా ఉత్తేజ రాజశేఖర రెడ్డి జయంతిని ఒక మారి స్మరించుకోవడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి మన మధ్య లేడు, కానీ ఎన్నో ఏళ్ళ ముందు రాజశేఖర రెడ్డి లేనప్పటికీ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు వన్ నాట్ అయితే వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, వన్ నాట్ ఫోర్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, రైతులకి డ్రిప్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. చెప్పే సందర్భం తక్కువ ఉంది కాబట్టి కొన్ని మాత్రమే చెప్పినాము. ఆ రాజశేఖర రెడ్డి చేసినటువంటి సేవలు మరవలేనిటివి. ఫ్యూచర్లో కూడా ఏ నాయకుడు కూడా చేయలేనటువంటి పథకాలు రాజశేఖర రెడ్డి చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు మన మధ్య లేక లేకపోయినప్పటికీ రాజశేఖర రెడ్డి జయంతి ఇంత ఘనంగా చేయడం జరిగిందంటే ప్రతి కార్యకర్తలో కూడా రాజశేఖర రెడ్డి ఎంత మనసులో నాటకపోయినాడు అనేది ఈ ఒక ఉదాహరణ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అదే ఈవీఎంలు మోసం వలన, రకరకాల వాళ్ళ మహాకూటం మహాకూటం కట్టడం వల్ల రకరకాలుగా మోసపూరిత రాజకీయం చేసి ఈరోజు మనం స్వల్పంగా ఓడిపోవడం జరిగింది తప్ప రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం జరిగింది, రెండు వేల పంతొమ్మిదిలో మనం గెలవడం జరిగింది. మళ్ళా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదికి రిపీట్ అయ్యేది సందర్భం మళ్ళా కూడా వస్తుంది. కాబట్టి ప్రతి కార్యకర్తలో కూడా ఉత్సాహంగానే ముందరికి పోతారని చెప్పి తెలియజేసుకుంటూ వైవీఆర్ నాయకత్వాన్ని మళ్ళా బలోపేతం చేస్తాం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కూడా బలోపేతం చేస్తామని చెప్పి పామిడి పట్టణ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల తరఫున ఘనంగా జయంతి నివాళులు అర్పించిన ప్రతి కార్యకర్తకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఇంత పెద్ద హాస్పిటల్ కట్టడము కారణం మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వై వెంకటరామరెడ్డి గారి, మన ముఖ్యమంత్రి గౌరవనీయులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో నిధులు తీసుకొని వచ్చి పామిడి పట్టణంలో ఒక పెద్ద హాస్పిటల్ నిర్మించాలని చెప్పేసి మరి తీసుకొని వచ్చి ఎప్పుడు కూడా ఏ ఏ ఎమ్మెల్యే అయినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో మనం మన పామిడి పట్టణంలో అనంతపురం జిల్లాలో ఇంత పెద్ద హాస్పిటల్ కట్టినందుకు మరొక్కసారి కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి, వైవీఆర్ వెంకటరామరెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అంతేకాదు, పామిడి పట్టణాన్ని కూడా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా తీసుకొని వచ్చి.